ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
స్వామి వివేకానంద భారత జాతికి గొప్ప సందేశాలు ఇచ్చారు. మనలో ఒక రకమైన బలహీనమైన మనోభావం ఉండేది. ఆ సందర్భంలో యువతల్ని చైతన్యం చేయడానికి స్వామి వివేకానంద తన జీవితము వ్యయించారు. అందువలనే ఆయన సందేశాలు మనకి ఈరోజు కూడా చాలా ముఖ్యమైనవి. స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు, సుదీర్ఘకాలం విలపించాం, ఇక విలాపం చాలు, స్వశక్తిపై నిలబడి పురుషోత్తములు కండి. మనలను ధీరులుగా తీర్చిదిద్దే మతం, ధీరులుగా మార్చే సిద్ధాంతాలు, సర్వత్రా ధీరునులు చేసే విద్య, ఇవే మనకు కావలసి ఉన్నాయి. శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ మిమ్మల్ని దుర్బలములు చేసేది ఏదైనా సరే దాన్ని విషంలా వర్జించండి అని స్వామి వివేకానంద గొప్ప సందేశాన్ని ఇచ్చారు. అందువలనే జీవితంలో ప్రయత్నం చేయడం చాలా ముఖ్యం. మామూలుగా ఓటమి ఎప్పుడొస్తుందంటే నిజమైన ఓటమిలో కాదు, ఎప్పుడైతే మనం ప్రయత్నం చేయలేకపోతామో అదే ఓటమి. స్వామి వివేకానంద సందేశాన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెబుదాం. ఒక ఊర్లో ఒక యజమాని దగ్గర గుర్రం ఒకటి చాలా సంవత్సరాలు సేవ చేసి ముసలి అయినప్పుడు దానికి ఆ యజమాని రిటైర్మెంట్ ఇచ్చారు. గుర్రానికి రిటైర్మెంట్ ఏమిటి? రోజు బయట వెళ్ళడం, గడ్డి మేస్తూ ఊరంతా తిరిగి గడ్డి మేయడం, రాత్రి తిరిగి వస్తే ఇంట్లో పడుకోవడం, మళ్ళీ ఉదయం లేచి గడ్డి మేయడానికి వెళ్ళిపోవడం అన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఒకరోజు ఈ గుర్రం గడ్డి మేస్తూ మేస్తూ ఒక పాడు బావిలో పడిపోయింది, గుంతలో పడిపోయింది. అక్కడ పడిపోతే గుర్రానికి భయం వేసింది. అయితే దానికి ఒక విశ్వాసం, ఇన్ని సంవత్సరాలు యజమాని సేవ చేశాను కదా, యజమాని వచ్చి తన్ను కాపాడుతాడని. ఇక్కడ ఇంట్లో ఆ రాత్రి గుర్రం రాలేదు కనుక యజమాని మరుసటి రోజు తన మనుషుల్ని పంపించారు. వాళ్ళు వెతుకుతూ వెతుకుతూ చివరికి ఆ గుంతలో ఉన్న గుర్రాన్ని చూశారు. అక్కడి నుంచి బయటపడలేక చాలా పాడపడుతుంది ఆ గుర్రం. యజమానికి వాళ్ళు తిరిగి వెళ్ళి చెప్తే దాన్ని ఎలా రక్షించాలని యజమాని ఆ గురించి వాళ్లతో ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు.
ఇంతలో యజమాని మిత్రుడు ఒకడు వచ్చి ఏం చేస్తున్నారు అని అడిగాడు. అడిగితే ఆ గుర్రం గురించి చెప్తూ దాన్ని ఎలా రక్షించాలని ప్రయత్నం చేస్తున్నామని ఆయన చెప్తే, అప్పుడు ఆ మిత్రుడు, మిత్రమా, ఈ గుర్రం ఎలా ముసలి అయిపోయింది కదా, ఒకరోజు చనిపోతుంది, చనిపోయినప్పుడు దాన్ని సమాధి చేయాలి కదా, ఎలాగో అది గుంతలో పడిపోయింది కనుక ఇప్పుడు మట్టి పోసేస్తే రెండు పని అయిపోతుంది అని చెప్పాడు. ఈ యొక్క ప్లాను యజమానికి నచ్చింది. అందువలనే ఆయన మనిషిని పంపించాడు. ఒక పది మంది అక్కడికి వెళ్ళి మట్టి పోసడానికి అన్నీ తయారు చేస్తూ ఉంటే ఆ గుర్రం అనుకోండి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, ఇప్పుడు నన్ను యజమాని బయట తీస్తాడని చాలా సంతోషంగా ఉంది. అయితే కాసేపు అయ్యాక పైనుంచి మట్టి దాని తలపైన పడసాగింది. అప్పుడు గుర్రానికి అర్థమైంది ఏమిటంటే, ఇప్పుడు నన్ను ఇక్కడ సమాధి చేస్తారు అనిపించింది. ఇంకా జోరుగా విలిపించిందన్నమాట యజమానిని. అది చెప్తూ, నేను ఇన్ని సంవత్సరాలు సేవ చేశాను, ఇంత సేవ చేశాను, ఇప్పుడు నన్ను వదిలిపెడతారే మీరు, నన్ను చంపేస్తారే మీరు అని విలపిస్తూ ఉందన్నమాట. అయితే పైనుంచి మట్టి పడుతూ పడుతూ దాన్ని నాలుగు కాళ్ళు ఆ మట్టిలో చిక్కుకుంది. ఈ సందర్భంలో ఆ గుర్రం ఏడవడం ఆపింది. ఆపేసి ఇప్పుడు చనిపోతాననే ఒక దీంట్లో ఆ భయంలో కొద్దిగా ఆలోచించింది. ఈ పరిస్థితిలో నేనేం చేయగలుగుతానని ఆలోచించింది. అప్పుడు ఒకే పని చేయగలదు, ఏమిటంటే తన కాళ్ళని జోరుగా కదలడం. ఆ జోరుగా ప్రయాసపడి అది కదిలించిందనమాట. అప్పుడు ఆ మట్టి లూజ్గా ఉంది కనుక కాళ్ళు నాలుగు బయటపడి వచ్చి అది ఆ మట్టి పైన నిలబడింది. అప్పుడు గుర్రానికి ఒక ఐడియా వచ్చింది. ప్రతిసారి పైనుంచి మట్టి పడుతున్నప్పుడు అది తాను జోరుగా కాళ్ళను కదిలించి ఆ మట్టి పైన నిలవడం మొదలుపెట్టిందనమాట. ఇక్కడ మట్టి పోసేవారు పైనుంచి అడుగుతున్నారు, ఏంటి మొత్తము సమాధి అయిపోయిందంటే, లేదు లేదు, ఇంకా తల కనపడుతుంది అని అక్కడి నుంచి మట్టి పోస్తూనే ఉన్నారు. మెల్లమెల్లగా ఈ మట్టి లెవెల్ పెరుగుతుంది. చివరికి గుర్రం బయట ఎగిరి అక్కడి నుంచి అది పారిపోయిందన్నమాట. నవ్వుతూ పారిపోయింది. ఇక్కడ మనము చూడవలసిన ఒక అంశం ఉంది. ఇక్కడ ఈ అంశాన్నే స్వామి వివేకానంద మనకి చెప్తూ ఉంటారన్నమాట. ఎప్పుడైతే మనం పని చేయలేకపోతామో అదే ఓటమి. ఎప్పటిదాకా ఈ గుర్రం, రెండు సంగతులు ఇక్కడ గమనించాలి. ఒకటేమిటంటే పైనుంచి పడే మట్టి తన్ను సమాధి చేస్తుంది, తన్ను చంపేస్తుందని ఆ గుర్రం అనుకుంది. అయితే నిజంగా చెప్పాలంటే చివరికి ఆ మట్టే గుర్రాన్ని బ్రతికించింది.
తర్వాత ఇంకోటి ఏమిటంటే, ఎప్పటిదాకా ఈ గుర్రం యజమాని వచ్చి సాయం చేస్తాడని అనుకుందో అప్పటిదాకా అది దీంట్లో మట్టిలో నింపుకుని చనిపోయేది. అయితే చివరికి ఈ పరిస్థితిలో నేనేం చేయగలను అని ఆలోచించింది కనుక దానికి ఆ ఐడియా వచ్చింది. అందువలనే ప్రయత్నం చేసి తన కాలు కదిలించి చివరికి అది బయట రాగలిగింది. ఇదే స్వామి వివేకానంద చెప్తారన్నమాట. అంటే ఏ పరిస్థితి అయినా, ఏ సమస్య అయినా దాని నుంచి బయటపడడానికి శక్తి మనలో ఉంది. అయితే దానికి ముందు మనము ఆలోచించాలి. మనసుని బాగా ఆలోచిస్తేనే మనకి అప్పుడు ఆ ఒక ఉపాయం తెలుస్తుందన్నమాట. ఇంకోటి ఏమిటంటే, ఇక్కడ మట్టి అంటే జీవితంలో వచ్చే సమస్యలు. చాలా వరకు సమస్యలని అనుకుంటాం మనం, కానీ అది ఒక ఆపర్చునిటీ అనుకోవాలి. వచ్చే సమస్యలు దాని నుంచి మనం ఎదురించితే, బయటపడడానికి ప్రయత్నం చేస్తే అప్పుడేమవుతుందంటే దాన్ని బయటపడడానికి సాధ్యమవుతుంది. ఆ శక్తి మనలోకి వస్తుంది. ఈ ప్రయత్నం మొదలు పెట్టేస్తే అప్పుడే మనము చనిపోయినట్టు, అదే ఓటమి. అందువలనే స్వామి వివేకానంద ఏం చెప్తారంటే, ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నాన్ని వదిలిపెట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మనము బాగా ఆలోచించాలి. మనం భయపడిపోతే అప్పుడు ఏమీ పనికి రాని వాళ్ళు అయిపోతాం అనమాట, పని మాలిన వాళ్ళు అయిపోతాం. ఎందుకంటే అప్పుడు మనకి ఎలాంటి మంచి ఆలోచన రాదు. శాంతంగా మనం ఆలోచిస్తే ప్రతి ఒక్క సమస్య నుంచి బయట పడే శక్తి దేవుడు మనకిచ్చాడు కనుక ఆలోచించాలి. తరువాత మనం ప్రయత్నం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం మొదలకూడదు. ఈ యొక్క సందేశాన్ని స్వామి వివేకానంద మనకి చాలా గొప్పగా ఇచ్చారు.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.